తెలుగు సినీ పరిశ్రమకు విషాదం నెలకొంది. ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. ఎనభై మూడు ఏళ్ల వయసులో ఆయన తుదిశ్వాస విడిచారు. తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ ఏడు వందల యాభై చిత్రాల్లో నటించారు. తెలుగు సినీ పరిశ్రమలో విషాదం నెలకొంది. ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు ఈ తెల్లవారుజామున నాలుగు గంటలకు కన్నుమూశారు. కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన, ఆదివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారని కుటుంబ సభ్యులు తెలిపారు. కృష్ణా జిల్లా కంకిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. నేడు అంత్యక్రియలు కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు హైదరాబాద్లోని మహాప్రస్థానంలో నేడు మధ్యాహ్నం మూడు గంటలకు జరగనున్నాయి. ఆయన మనవడు శ్రీనివాస్ అంత్యక్రియలు పూర్తి చేయనున్నాడు. రెండువేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో కోటా కుమారుడు ప్రసాద్ మరణించిన విషయానికి తెలిసిందే. కోట కుమారుడికి ఇద్దరు అబ్బాయిలు. శ్రీనివాస్ పెద్ద మనువడు కాగా హర్ష చిన్న మనువడు. ఒక తండ్రిగా, ఒక తాతగా, ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక నిస్సహాయుడిగా, ఒక క్రూరుడిగా ఇలా ఆయన ఏ వేషం వేసినా దానికో ప్రత్యేక గుర్తింపు. విభిన్న రకాల పాత్రల్లో అవలీలగా ఒదిగిపోవడం ఆయనకే సాధ్యం. క్యారెక్టర్ నటుడిగా తనకంటూ ఒక స్థాయిని సెట్ చేసుకుని తెలుగు సినిమాకు పెట్టని కోటగా మారిన విలక్షణ నటుడు కోటా శ్రీనివాసరావు. వెండితెరపై ఆయన పోషించని పాత్ర, పండించని రసం లేదంటే అతిశయోక్తి కాదేమో. సిల్వర్ స్క్రీన్ను విభిన్న పాత్రలతో సుసంపన్నం చేసిన కోటా శ్రీనివాసరావు తన సినీ ప్రయాణాన్ని ముగించారు. తొలి ఛాన్స్ ఎలా వచ్చిందంటే, ప్రాణం ఖరీదు సినిమాలో రావు గోపాలరావుగారు ప్రధాన పాత్రకు ఎంపిక అయ్యారు. అప్పటికే ప్రాణం ఖరీదు నాటకం ప్రజల్లో ఆదరణ ఉంది. అందులో కోట నటించారు. ఆ నాటకాన్ని నిర్మాత వాసు, దర్శకుడు క్రాంతి కుమార్ చూసి సినిమా తీయాలనుకున్నారు. ఆ నాటిక రాసిన సి. ఎస్. రావుగారే సినిమాకి కూడా రచయిత. ఆయనకు కోట అంటే చాలా సెంటిమెంట్ ఉండేది. దీంతో ప్రాణం ఖరీదులో చిన్న వేషం ఉంది. చేయాలని కోరారు. అలా కోట ప్రయాణం మొదలైంది. అయితే, ఈ సినిమా తర్వాత ఆయన సుమారు ఐదేళ్లు గ్యాప్ తీసుకున్నారు. హైదరాబాద్లోని స్టేట్బ్యాంకులో మంచి ఉద్యోగం ఉండటంతో కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేవారు. జంధ్యాలగారితో ఉన్న పరిచయం వల్ల అమరజీవి చిత్రంలో నటించారు. అదే ఏడాదిలో విజయశాంతి ప్రతిఘటనలో ఛాన్స్ వచ్చింది.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. ఆ రాత్రికి రాత్రి కోట స్టార్ అయిపోయారు. ఆయనకు వరుసగా భారీ ఆఫర్లు రావడంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తన ఉద్యోగానికి రాజీనామా చేసి పూర్తిగా సినిమాలకే పరిమితం అయ్యారు. తెలుగు సినిమా రంగం కోట శ్రీనివాసరావు మృతితో ఒక గొప్ప నటుడిని కోల్పోయింది. ఆయన సినీ ప్రయాణం ఎల్లప్పుడూ మనసుల్లో నిలిచి ఉంటుంది.